ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు అండి. ఎవరైతే కనుక శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరిగిందండి. నిజంగా అండి, ఎప్పుడైతే కనుక మీ కోరికలు అనేవి బాబా వరకు వెళుతూ ఉన్నాయో ఖచ్చితంగా మీ కోరికలు తీరతాయండి. అలాగే ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు తల్లి. నేను ఇచ్చిన ప్రసాదాన్ని నువ్వు తిరస్కరించావు, అంతేకాకుండా విసిరి పారేశావు. ఎందుకు ఇలా చేశావు నాకు తెలియటం లేదు, చాలా బాధగా ఉంది అని చెప్పి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇదందరము కూడా ఇది తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. ఇంతవరకు కూడా మన రెండు ఛానల్స్ని, అంటే Journey with Sai కానీ Journey with Sai all tips కానీ ఎలా అయితే కనుక ఆదరిస్తూ ఉన్నారో అలాగే అండి ఇప్పుడు మనం శారీ బిజినెస్ చేస్తున్నాము. శారీస్ కోసం మనం సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేశామండి. ఆ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు చూడాలి అని అనుకున్న వాళ్ళు ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మర్చిపోకుండా లైక్ చేసుకోండి. అంతేకాకుండా అండి మీకు ఇమేజెస్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి ఫొటోస్, ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకి మీకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వడానికి నేను ఒక వాట్సాప్ నెంబర్ని ఇస్తున్నాను అనమాట. వాట్సాప్లో నాకు ఎంక్వైరీ కోసం కాల్ చేయండి. మీ అందరికీ కూడా నేను బాబా విభూతితో పాటు బాబా ఫోటోని, విభూతిని, వైద్యనాథ సాయిబాబా గారి ఫో బాబా గారి విభూతిని ఫోటోని కూడా ఆ కొరియర్తో పాటు మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. ఎందువల్లంటే ఇంతవరకు ఇంతకు ముందు కూడా అండి చాలామంది అక్క విభూతి పంపిస్తారా మాకు అని అడిగారండి. బాబా ఈ రకంగా మనందరికీ కూడా ఒక అవకాశాన్ని కల్పించారు అని చెప్పి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ రోజు అండి మన ఫస్ట్ కొరియర్ అండి, మన కస్టమర్కి కర్ణాటకకి ఒక కొరియర్ పంపించామండి. వాళ్ళకి ఈరోజు గురువారం నాడు ఖచ్చితంగా వెళ్ళి చేరిందంటండి. అక్క గురువారం బాబా మా ఇంటికి రప్పించినందుకు చాలా వరకు కూడా హ్యాపీగా ఉందక్క అని చెప్పి ఆవిడ మనకి మెసేజ్ చేశారండి. అలాగే బాబా గారి ఆశీస్సులు ఉంటే ఎలాగైనా సరే ఏదో ఒక రకంగా బాబా మనకి దారి చూపిస్తారండి. అందువల్ల ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకా బాబా ఇచ్చే ఈ సందేశం అండి నిజంగా చాలా అద్భుతమైన ఒక సందేశం అండి. నిజంగా బాబా బాధతో చెప్తున్నారన్నమాట మనందరితో, తల్లి నువ్వు అసలు ఇలా చేస్తావని నేను అనుకోలేదు, ఎందుకు నేను స్వీకరించిన ప్రసాదాన్ని విసిరిపారేశావు తినకుండా అని చెప్పినప్పుడు మనందరికీ అనిపిస్తుందండి, బాబా స్వీకరించిన ప్రసాదాన్ని మనం తిరస్కరించడమా, మనం విసిరిపారేయటమా, మనం అలా చేయం కదా అక్క, మేమైతే అలా చేయము అని అనుకున్న వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే ఈ సందేశంలో అండి ఒక మంచి అంతరార్థం అనేది ఉందండి. అది ఏంటి అని అంటే అండి, బాబా భక్తురాలండి సచ్చరిత్రలో మనకి చెప్పినట్టుగా ఎన్నో రకాల కథలని బాబా మనకి సచ్చరిత్రలో తెలియజేశారనమాట. అలాంటి కథలలో ఇది ఒక కథ అండి, నిజంగా జరిగిన ఒక కథ అనమాట. ఏంటి అని అంటే ఒక భక్తురాలండి బాబా కోసం ప్రసాదాన్ని తీసుకువెళ్ళి బాబాకి సమర్పించాలి అని చెప్పేసి అని తయారు చేసుకొని ఇంట్లో ప్రసాదం తయారు చేసుకొని తీసుకువెళుతూ ఉందండి. తీసుకువెళుతూ ఉన్న సమయంలో అండి అక్కడ మధ్యలో ఒక చోట ఆగి తను కొంచెం మంచినీళ్ళు నీళ్లు స్వీకరించడం కోసం, దాహం వేస్తుంది అని చెప్పేసి మంచినీళ్ళు స్వీకరించడం కోసం ఆవిడ తీసుకెళ్ళిన ప్రసాదాన్ని ఆ చెట్టుకి కింద పెట్టేసి ఆవిడ నీళ్లు తాగడం కోసం నదీ తీరానికి వెళ్ళిందండి. ఆవిడ నీళ్లు తాగేసి నదీ తీరం నుంచి మళ్ళీ తిరిగి వచ్చేలోపు ఆవిడ తీసుకువెళ్ళిన ప్రసాదం అనేది భైరవుడు అండి, కాలభైరవుడు. అంటే ఎవరండి? ఒక కుక్కండి. అంటే ఆకలితో ఉన్న ఆ కుక్కండి అక్కడికి వచ్చి అక్కడ ఆహారం ఉందని తెలుసుకొని అక్కడ ఆ ఆహారాన్ని అంటే బాబాకు తీసుకువెళుతూ ఉన్న ఆ నైవేద్యాన్ని ఆ కుక్క స్వీకరించడం అనేది జరిగిందండి. ఇంకా ఆవిడ అక్కడి నుంచి వచ్చి ఈ సన్నివేశాన్ని చూసిన తర్వాత ఆవిడకి చాలా బాధ అనిపించిందండి. ఏంటా ఇలా జరిగింది, బాబాకు తీసుకెళ్ళిన ప్రసాదం ఇలా కుక్క వచ్చేసి తినేసిందే, ఏం చేయాలా నేను అని చెప్పేసి తను బాధపడుతూ ఉందండి. అయినా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ సరే ఏం చేయాలో అర్థం కాక అక్కడే సతమతమైపోయి అక్కడే కూర్చుందండి. ఆ చెట్టు నీడనే కూర్చుండిపోయిందనమాట. కూర్చున్న కొంచెం సేపటికి అండి ఒక ముసలి ఆయన అండి, ఒక బాబా రూపంలో ఉన్న ఒక ముసలతనండి అక్కడికి వచ్చి ఆ కుక్క స్వీకరించిన ఆ ప్రసాదాన్ని బాబా తినడం అనేది జరిగిందనమాట. అంటే ముసలి రూపంలో వచ్చిన ఒక పెద్ద ఆయనండి ఆ ఆకలి కోసం, అంటే ఆవిడ నిద్రపోతుందండి, బాబా వచ్చి స్వీకరించారు, ఒక పెద్ద ఆయన అడుగుతున్నారు, అడగడానికి కూడా అక్కడ ఆవిడ నిద్రలో ఉంది కాబట్టి తెలియదు ఆవిడకి, అక్కడ ఆహారాన్ని స్వీకరించేసి వెళ్ళిపోతాడండి ఆయన. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ లెగుస్తుందనమాట. అంటే బాగా సేద తీర్చుకుంటూ ఆవిడ ఆ నీ ఆ నీడని చెట్టు నీడన నిద్రపోవడం అనేది జరుగుతుంది. సరే ఆ తర్వాత లేచిన తర్వాత ఆలోచిద్దాము అనేసి ఇంకా గుడికి తీసుకువెళ్ళడానికి ఇలా కుక్క తినేసిన ఈ ఆహారాన్ని ఎలా తినడం అని చెప్పేసి ఇంకా ఆహారాన్ని అక్కడ తీసుకెళ్ళిన ఆ ప్రసాదాన్ని విసిరి పారేయడం అనేది జరుగుతుందండి. నిజంగా అండి ఎప్పుడూ కూడా భగవంతుడు ఎక్కడ ఉంటాడండి? మనందరికీ కూడా బాబా బాబా సాయి సచ్చరిత్రలో చెప్పినట్టుగా అండి, ఆకలితో ఉన్న మనిషికి ఎప్పుడైతే ఎప్పుడైతే మనం ఆకలి తీరుస్తామో అక్కడే భగవంతుడు వెంటనే ప్రత్యక్షమవుతాడు అని మనందరము అనుకుంటామండి. అయ్యో బాబా కోసం తీసుకెళ్ళింది ఎంగిలి చేసేసారే, ఇది మళ్ళా తీసుకెళ్ళి దేవుడికి పెట్టచ్చా లేదా అని ఒక భయం అనేది అందరికీ ఉంటుందండి. అలా భయపడాల్సిన అవసరం లేదండి. అలాంటి ఒక మనస్తత్వాన్ని బాబా మార్చుకోవాలి అని చెప్పి మనందరికీ తెలియజేస్తున్నారన్నమాట. నిజంగా అండి, ఆ కుక్క రూపంలో వచ్చింది కూడా బాబా అయి ఉండొచ్చు. ఆ తర్వాత ఒక పెద్ద ఆయన వచ్చి ఆ చపాతీలని అంటే ఆ ప్రసాదాన్ని స్వీకరించడం అనేది జరిగిందనమాట. ఇంకా ఆవిడ అనుకుందండి, ఇట్లాగా నేను తినేసిన ఒక ఆహారాన్ని తను పారేసింది, అంటే కుక్క తినేసిన ఆహారాన్ని పారేసిందండి. ఆవిడికి తెలీదు బాబా కూడా వచ్చి ఆహారాన్ని స్వీకరించారు అని చెప్పి. నిజంగా ఆ కుక్క రూపంలో వచ్చి ఉండొచ్చు, పెద్ద ఆయన రూపంలో కూడా వచ్చి ఉండొచ్చండి. ఏ జీవికైతే కనుక ఆకలితో ఉన్న జీవికి మనం ఆహారాన్ని ఇస్తామో, నిజంగా మన నిజంగా అండి అక్కడ గుడికి వెళ్ళినా దేవుడికి ప్రసాదం నైవేద్యానికి పెట్టలేకపోయినా కూడా ఫస్ట్ ఆకలితో మూగజీవులు ఉన్నా సరే ఆకలితో ఎలాంటి మనుషులు చేచాచి అన్నా అన్నదానం చేయమని అడిగారు వాళ్ళందరికీ కూడా మన ప్రసాదం దానం చేయడంలో తప్పు లేదండి. అలాంటి విషయాలు కానీ సన్నివేశాలు కానీ జరిగాయి అని జరిగాయి అని అంటే అది భగవంతుడి ఆశీర్వాదమే అని అనుకోవాలే కానీ అది విసిరిపారేయాల్సిన అవసరం అనేది లేదు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలండి. ఆ కుక్క స్వీకరించిన ఆహారాన్నే బాబా కూడా స్వీకరించారనమాట. ఆ తర్వాత బాబా స్వీకరించారు. అంటే ఫస్ట్ కుక్క ఆ చపాతీలను తినడం జరిగిందండి. ఆ తర్వాత ముసలి రూపంలో వచ్చిన బాబా అండి ఆ ఆహారాన్ని స్వీకరించడం అనేది జరిగింది. ఆయనే ఆ పారపక్షం చూడలేదు, అంటే కుక్క తినేసింది కదా నేనెందుకు తినాలని ఆయనే అనుకోలేదు. అలాంటప్పుడు మనం ఎందుకు ఆలోచించాలండి? అందువల్ల ఆ దేవుడు భగవంతుడు అన్ని రూపాలలోనూ ఉంటారు కాబట్టి అలాంటి సన్నివేశాలు ఎదురైతే నిజంగా అది ఒక అదృష్టంలాగా భావించాలే కానీ మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఎలాంటి ఒక సంకోచం లేకుండా ఆ ప్రసాదాన్ని మనం బాబాకి స్వీకరించవచ్చు, మనం కూడా స్వీకరించవచ్చు అని చెప్పి బాబా మనకి సచ్చరిత్ర ద్వారా మనకి ఇలాంటి కథలను మనకు తెలియజేస్తూ ఉన్నారండి. మీరు ఎవరైనా సరే ఇలాంటి తప్పు చేస్తే కనుక ఇహ నుంచైనా సరే మనం అలాంటి తప్పు చేయకూడదు అని చెప్పి బాబా ఈ కథ ద్వారా మనకు తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.